నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1997 date of birth, 5'7" height, BTech complete అయింది. పెగా డెవలపర్గా జాబ్ చేస్తుంది. 93,000 నెలకి శాలరీ. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి, 1995 date of birth, 5'4" height, M pharmacy complete అయింది. డేటా అనాలిస్ట్గా జాబ్ చేస్తుంది. 5 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అమ్మాయి, 1997 date of birth, 5'4" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 18 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి గౌడ్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, 1997 date of birth, 5'4" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 5 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి.